ప్రస్తుతం అంతా మాట్లాడి తానేటి వనిత ఉన్నారు, హోమ్ మినిస్టర్ గారు మాతో మాట్లాడదాం. మేడం, ఫస్ట్ లిస్ట్తోనే మొత్తం వైసీపీ దాంట్లో వణుకు పుడుతుంది అంటున్నారు. టీడీపీ జనసేన పొత్తు భాగంగా సీట్లు ప్రకటించారు
ఏంటమ్మా, ఫస్ట్ లిస్ట్లో మాకు వణుకు పుట్టిందా? ఎవరు చెప్పారు ఆ మాట?
టీడీపీ నాయకులు అంటున్నారు. మేడం,
వాళ్ళకి వణుకు పుట్టి కదా ఇంకా సరిగ్గా డిసైడ్ అవ్వలేకపోతున్నారు. ఇంకా వాళ్ళు ఇంకా ఏం చేయాలి, ఎవరిని లాగాలి, ఏం చేయాలని ఆలోచిస్తున్నారు.
28వ తారీఖు ఒక సభ ఉంది, ఒక ఉమ్మడి సభతో మొత్తం కూడా ఇక్కడ టీడీపీ జనసేన ప్రభుత్వం ఏర్పరుస్తుంది అంటున్నారు.
వాళ్ళ అంటే ఎవరికి వాళ్ళు ఆశపడడంలో తప్పులేదు. జనరల్గా వాళ్ళు అనుకుంటారు, ఎందుకంటే మేము గవర్నమెంట్ ఫామ్ చేసేయడానికి సిద్ధంగా ఉన్నాం, మాకు అంత ఉంది ఎంత ఉందని. సరే, ఒకటైతే నేను అడుగుతా, వాళ్ళు ఏం చేశారని మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేస్తారు? ఈ రోజున పేద ప్రజలకి వాళ్ళు ఏమీ చేయలేదు. 2014లో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఏదైతే బడ్జెట్ పెట్టారో జగనన్న ఇప్పుడు 2019లో అదే పెట్టారు. మరి జగనన్న ఇచ్చిన సంక్షేమ పథకాలు అప్పుడు వాళ్ళు ఇవ్వలేకపోయారు. ప్రజలందరూ అదే చూస్తారు. ఈ రోజున ప్రజల యొక్క సంక్షేమాన్ని కోరుకునింది ఎవరు? జగనన్న. జగనన్నకి మళ్ళీ పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళ మాటలు నమ్మే పరిస్థితి అయితే ఈ రోజున రాష్ట్ర ప్రజల్లో లేదు.
మేడం, యావత్ మొత్తము కూడా ఇప్పుడు టీడీపీ జనసేన ఒక లిస్టు ఆ ప్రభావం అయితే మాత్రం పడుతుంది అంటున్నారు. ఏదేమైనా సరే ఈసారి why not 175 అంటున్నారు, కానీ ఇక్కడ అధికారం వచ్చేది మేమే, ప్రజలందరూ కూడా కనువిప్పు కలిగింది. ఇక్కడ ఈ యొక్క 5 ఏళ్ల పాలనలో ఏమేం జరిగింది అందరికీ తెలుసు కాబట్టి మేము డిసైడ్ చేస్తామంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పడం ఇవన్నీ ఎట్లా చూడొచ్చు?
ఇప్పుడు మేము ఏదైతే చెప్పామో అది చేసి చూపించారు జగనన్న. వాళ్ళు డ్వాక్రా రుణమాఫీ చేస్తామని చెప్పి మోసం చేసి దగా చేసింది వాళ్ళు. రుణమాఫీ చేసింది మేము. రైతన్నలకి అందరికీ కూడా రుణమాఫీ చేస్తామని మోసం చేసి ఓట్లు సంపాదించుకున్నది వాళ్ళు. మేము అలాంటి దొంగ హామీలు ఇవ్వలేదు. వాళ్ళంతా కూడా నిరుద్యోగ భృతి ఇస్తాము, చదువుకున్న విద్యార్థులందరికీ ఉద్యోగాలు ఇస్తాం, బాబు వస్తే జాబ్ వస్తుంది అని చెప్పి మోసం చేసింది వాళ్ళు. కానీ మేము నిబద్ధత ఈ రోజున ప్రతి ఒక్కటి సచివాలయ ఉద్యోగాలు ఇచ్చాము, హెల్త్ డిపార్ట్మెంట్లో ఎన్నో ఉద్యోగాలు ఇచ్చాము, డిఎస్సి తీసాము, ఇట్లా రకరకాల అందరికీ నిరుద్యోగులుగా ఉన్న వాళ్ళందరికీ ఉపాధి కల్పించాము. మా డిపార్ట్మెంట్ హోంశాఖలోనే కానిస్టేబుల్స్, ఎస్ఐలు ఇవన్నీ చేయడం జరిగింది. అంటే వాళ్ళు ఏది చేయకపోయినా చేసేసామని వాళ్ళకి వాళ్ళు అనేసుకుని వాళ్ళకి వాళ్ళే ఏదో వాపును చూసి బలం అనేసుకుంటే ఇంకా అది ఎవడేం చేయలేడు.
మేడం, చివరి చెప్పండి, కుప్పం సభలో జగన్ గారు మాట్లాడిన మాటలపై యావత్ టీడీపీ నాయకులందరూ కూడా చాలా విమర్శలే చేస్తున్నారు, అన్నీ కూడా అబద్ధాలే మాట్లాడారు అంటూ కూడా చెప్తారు.
ఏంటని
ఈ యొక్క రాజకీయ కోణంలో.
వాళ్ళు ఎప్పుడు మేము మాట్లాడింది, మేము చేసింది ఎప్పుడు ఒప్పన్నారు, మేము మాట్లాడింది ఎప్పుడు నిజమని ఒప్పుకున్నారు. అసలు అబద్ధాలు మాట్లాడేది వాళ్ళు. ఒక 2 పేపర్లు పెట్టుకుని ఒక 4 ఛానల్స్ పెట్టుకుని వాగేది వాళ్ళు. ఇంక వాళ్ళ గురించి మనం మాట్లాడుకోవడం time waste.
Right home minister గారు తానేటి వనిత గారు చెప్తున్నారు, ఇప్పటి వరకు కూడా 5 ఏళ్ల పాలన అనేది ప్రజలందరూ కూడా గ్రహించారు. ఈ యొక్క మొదటి లిస్టుతో వణుకు పుడుతుంది అనే మాట మాత్రం ఇవన్నీ కూడా అవాస్తవాలు, ప్రజలు డిసైడ్ చేస్తారంటూ చెప్తున్నట్లు కూడా తెలుస్తుంది. కెమెరా పర్సన్ ఫణితో ప్రవీణ్, dial news, విజయవాడ.